నీవు చేసే ప్రతి పని ప్రేమతో చేయి, ప్రతిఫలం ఆశించకు. నీవు చేసే కర్మ మంచిదే అయితే కర్మఫలం మంచిగానే ఉంటుంది. నీవు పనిని చేస్తూ పో, దాని యొక్క ఫలితం ఆశించకు. శరీరంలో ఏ విధమైన అందము ఉండదు. అందముగా ఉండేది ఆ మనిషి చేసిన పనులు, అతని నడవడిక, అతని వాక్కు. ఎప్పుడూ ఎదుటివారి కష్టాన్ని చూసి నవ్వకు. నీకు కష్టం వచ్చిన రోజు సహాయం చేసేవారు ఉండరు. నిన్ను గొప్పగా చూసేది నీవు చేసే పనులు గొప్పగా ఉన్నప్పుడే. నీవు వేసుకునే దుస్తులను బట్టి, నీవు ఉంటున్న ఇల్లును బట్టి ఇచ్చే మర్యాద ఎల్లకాలము ఉండదు. నీవు చేసే పనులను బట్టి, నీవు చూపించే ప్రేమను బట్టి ఇచ్చే మర్యాదే శాశ్వతం.